So hello guys, welcome back to our channel Gani Telugu gamer. So ఇవాళ మనం ఆడబోతున్నాం 1.21 SURVIVAL SERIES అనమాట. చాలా రోజులైంది గైస్ మనం అయితే minecraft ఆడి, minecraft videos కూడా పెట్టలే నేను. సో ఇప్పుడు మళ్ళీ రెగ్యులర్గా మనం అయితే వీడియోస్ అయితే పెడతాం. సో గైస్ మీ సపోర్ట్ అయితే కావాలి, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. కామెంట్లు మీకు నచ్చితే ఎస్ అని పెట్టండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీరైతే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గైస్ మనమైతే సర్వైవల్లోకి అయితే వచ్చేసాం, వరల్డ్లోకి. సో రాగానే మనం ఏం చేస్తాం తెలుసు కదా, వుడ్ కలెక్ట్ చేస్తాం. సో వుడ్ అయితే అంతా కలెక్ట్ చేసేద్దాం గైస్. ఓకే, నెక్స్ట్ది ఇక్కడ ఉంది, కలెక్ట్ చేసేద్దాం అంతా. పైన ఒకటి ఉంది గైస్. మొత్తానికి అయితే క్రాఫ్టింగ్ టేబుల్ కూడా చేసుకొని అయితే మనం టూల్ కూడా ఒకటి చేసుకున్నాం. సో ఇప్పుడు కాబుల్ స్టోన్ అయితే కలెక్ట్ చేద్దాం గైస్. లోపలికి దిగురా, దిగు దిగురా బాబు. ఓకే ఆగు. ఇంద్రుడు హే ప్రభు, అది ఓకే. మనం అంతా అయితే కలెక్ట్ చేసేద్దాం గైస్. మనం ఖచ్చితంగా స్టోన్ ఏజ్కి అయితే మనం అప్గ్రేడ్ కావాలి కాబట్టి కలెక్ట్ చేసుకుందాం. తొందరగా కలెక్ట్ చేయబే. ఇది అది ఐరన్ అయితే బాగుండు గైస్. అంటే ఐరన్ అంటే కష్టం అనుకో, స్టోనే ఇప్పుడు దొరకలే. అంటే ఐరన్ పికాక్స్ అయితే తొందరగా వచ్చి అంటున్నా. ఓకే అంతా కలెక్ట్ చేసేద్దాం మనం అయితే. ఇంకా పైకి వెళ్ళిపోదాం గైస్. తీసుకొని పైకి ఎక్కిద్దాం. ఇది పద్ధతి. ఓకే క్రాఫ్టింగ్ టేబుల్ ఇప్పుడు ఒక పికాక్స్ చేద్దాం గైస్. ఇంకా ఒక స్వాడ్. ఓకే అంటే ఇప్పుడు ఒక యాక్స్ కూడా చేద్దాం. స్టిక్స్ తీసుకో. ఓకే యాక్స్ తీసుకుందాం అంతే గైస్. ఇంకా మనం కొంచెం వుడ్ అయితే కలెక్ట్ చేద్దాం గైస్. ఇక్కడ ఉంది టీడీ డీడీ. ఓకే చేసేద్దాం, పైన ఉంది. సో గైస్ మనకైతే ఇప్పుడు ఒక విలేజ్ అయితే ఎతుకుదాం. మనం అయితే విలేజ్ అయితే కావాలి మనకి. ఇంకా మనమైతే ఎతుకుదాం పదండి గైస్. ఈ యొక్క చెట్టుని కొట్టేద్దాం గైస్. ఇక్కడ ఒక కొత్త జంతువు అయితే ఉంది. సో నేనైతే దీన్ని ఇంతవరకు చూడలే, ఫస్ట్ టైం ఆడుతున్నాగా 1.21. ఇది మంచిగా ఉంది గైస్. ఇది దీన్ని ఏమంటారు గైస్ నాకు కూడా తెలీదు. కొడదాం. అవో ఈ 1.21లో మాత్రం కొత్త యానిమల్ అయితే ఇచ్చేయండు. సో మనమైతే ఇంకా విలేజ్ని అయితే ఇంకా ఎతికేద్దాం. మనకి ఇంకా దొరకలేదు విలేజ్. ఎక్కురా దీవరా.
సోన్యబారా ఉత్కల అంటే నాకు రాదనుకుంది. ఏ కోడిపిల్ల చిక్కి, హాయ్, ఎలా ఉన్నావు? ఓకే, దీన్ని షీప్ను కూడా చంపేద్దాం. ఏ ప్ష ఏ ప్ష. ఓకే, అయిపోయా, మనమే కొట్టేసింది. సో గైస్, విలేజ్ సిఆర్ దొరికేసింది మనకి విలేజ్. ఓకే, స్లోగా ఆచి తూచి పోవాలన్నమాట ఇట్లా. సో గైస్, మన దగ్గర ఫర్నెస్ లేదు కాబట్టి ఫర్నెస్ చేసుకుందాం గైస్, కొంచెం ఫుడ్ వస్తుంది. సో అట్లా. సో గైస్, మనం అయితే ఫర్నెస్ కూడా చేసుకుందాం. ఇంకేంది, ఇంకా కొంచెం ఫుడ్ కూడా చేసుకుందాం. దానికంటే ముందు రీస్పాన్ పాయింట్ పెట్టుకోవాలి. ఓకే, మల్లసూరు ఎక్కడైనా ఉందా? ఫుడ్ ఇక్కడ ఉంది కదా గైస్, కొంచెం కలెక్ట్ చేసుకుందాం. వీటు కలెక్ట్ కలెక్ట్ కరో బాయ్, కలెక్ట్ కలెక్ట్ చేసుకోరా. ఫర్నెస్ అక్కనే విన్నా. సో గైస్, నా స్కిన్ అయితే మారిపోయింది, అంటే బ్యాక్ వచ్చింది అనమాట minecraft. So అందుకనే కొంచెం స్కిన్ కూడా మారిపోయింది. ఓకే, మిలాన్ అయితే తిందాం. హే హే ఏ మళ్ళీ చూడి, I'm coming లా, కమాన్. కొట్టి ఊరుకుడే ఊరుకుడు గైస్. కొడు హే ప్రభు, ఒరే బ్యాక్ సైడ్ అది ఉందా? ఏం కాదు గైస్, తగ్గేదేలే. కర్రా నా లూటు. ఏ మళ్ళీ మళ్ళీ కావాలా, మళ్ళీ వేసేస్తా. గైస్, నైట్ హో గయా, ఇక్కడ స్లీప్ హో గయా. మే హిందీ తోడా తోడా ఆతియా. అది వచ్చు అని గైస్, మీరు వేరే తీరుగా అనుకుంటే మళ్ళీ. ఓకే, గోల్డెన్ గేట్స్ కూడా దొరికినాయి మనకి, మినిమం ఉంటుంది. ఓకే, ఏ డోర్ తీరా, ఎందరో చూస్తున్నావు. ఓకే, ఫర్నెస్లో మనం ఫుడ్ పెడదాం. అయ్యా, మన దగ్గర అది లేదు గైస్, మనం మల్సూర్ దగ్గర చచ్చిపోయినాం కాబట్టి మన దగ్గర కొన్ని ఐటమ్స్ అయితే పోయినాయి, ఏం చేయలేము. ఒక స్వాడ్ పోయింది, అన్నీ పోయినాయి. కాకపోతే మళ్ళీ వస్తాయి కదా గైస్. ఇప్పుడు కొంచెం స్టోన్ ఉంటే వస్తూనే ఉంటాయి. కొంచెం వీడు కూడా తీసుకుందాం. ఇదేంటిది, ఫస్ట్ టైం చూస్తున్నా. సో గైస్, ఈ విలేజ్ కూడా నేను ఫస్ట్ టైం చూస్తున్నా. ఈ విలేజ్ని మనం కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం. ఏంద్రా ఏయ్, ఓకే, ఏ క్రీపర్ క్రీపర్ గైస్, మనకేం కాలే, క్రీపర్ అక్కడ మొత్తం పేల్చేసింది అనమాట. ఇదది అక్కడ సైడ్ అనుకుంటా. ఓకే, ఏ మల్సూరి ఫుల్ డ్యామేజ్ అయినా దారి చూసుకుందాం రే, భయపడ ముచ్చట్లేదు. కొంచెం ఫుడ్ అట్లా పెట్టుకోవాలి. ఇందాకంటే ఒక వెనకాల బ్లాక్స్ ఉన్నాయి కాబట్టి పోలేకపోయినా. ఇప్పుడు రారా చూసుకుందాం, రారా రారా, కమాన్. ఓకే చాలే. ఒకటి రెండు ఏ అంతే గైస్, సింపుల్. ఈడు ఈ బాటగానికి కింద గైస్ మనం భయపడేది. ఇందాక ఏదో పాపాన్ని చచ్చిపోయిన పాపం వాడు కుష్ఫలం రావాలని, అంటే ఖుషి ఖుషి కావాలని. లేకపోతే నా ఎంత ఐరన్ ఇచ్చిండు, 5 ఐరన్. ఓకే గైస్, మంచిగానే ఇచ్చిండు. సో మనం ఒక పికాక్స్ ఒక స్వాట్ ఎడ్ చేసుకుందాం. ఓకే ఓకే 1 2 3. గైస్ చూసారా, మన దగ్గర iron sword iron pickaxe minimum ఉంటుంది గైస్. ముందు పెట్టుకుంటే ఐరన్ గోళం గాడు ముందు పెట్టుకుండు చచ్చిపోయాడు, ఎందుకు ఆడు. సో గైస్ ఇదేమో ఇల్లు. ఏ ఎవడు కొట్టిండు, ఎవరు రాడు? ఏ ఎవడు? ఓ స్కెలిటన్ నువ్వేనా? దా చూసుకున్నా. ఏ అమ్మో వామ్మో వెళ్ళిపోవాలరు, ఈడేంద్రో ఇట్లా కొడుతుండు. సారీ రారే స్కెలిటన్ బాబాయ్, అరే సారీ, ఫుడ్ తిన్నా వెళ్ళిపో. సో గైస్ మనమైతే ఈ విలేజ్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. మనమైతే ఇది ఓన్ ఇల్లు చూద్దాం ఫస్ట్ అయితే. ఓహో ఏందా, ఓకే పోషన్ చేస్తాడు వాంది. ఇది ఫస్ట్ టైం చూస్తున్నా గైస్ ఈ భయం విలేజ్. ట్రేడింగ్ ఏమి ఇస్తుండో. ఏ గింతే చీప్ అంటే చీపింగ్ గైస్. గైస్ మీరు ఇక్కడ వరకు చూస్తున్నట్టయితే నేను ఒక వర్డ్ చెప్తా, ఆ వర్డ్ని మీరైతే కామెంట్ చేయండి. అదే GTG. So guys దాన్ని అయితే మీరు కామెంట్ చేయండి. ఇంత ఇప్పటిదాకా చూసిండే మీరు చూసిరో లేదో తెలుస్తుంది. సో అలాగే మీరు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అక్కడ లైక్ బటన్ ఉంటుంది, దాన్ని నొక్కండి. సో ఇక్కడ విలేజ్ చూసిర్రు కదా గైస్, ఇల్లు ఇట్లా ఉన్నాయి. ఇక్కడ కూర్చొని తినడానికి కూడా ఉంది. ఇక్కడ నుంచి ఎక్కితే ఇదో ఇల్లు, ఇది కూడా సేమ్ అట్నే ఉంది గైస్. ఇకో ఇకో పద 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 పద. సో గైస్ నేనైతే వీడియోని అయితే ఎండ్ చేస్తున్నా, ఎందుకంటే మీరు ఎక్కువసేపు అయితే చూడలేరు, ఎందుకంటే మరి ఎక్కువ లెంత్ కూడా ఉండొద్దు కదా వీడియో. సో సెకండ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. మీరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చేసేయండి. ఇంకా అందరికీ bye guys, bye, stay tune. మళ్ళీ రేపు సెకండ్ ఎపిసోడ్ వస్తుంది, రేపు మైనింగ్కి వెళ్దాం. Okay bye guys.